Punjab Kings versus Chennai Super Kings మధ్య మొత్తం 30 మ్యాచ్లు జరిగాయి. ఇందులో చెన్నై పంజాబ్ కంటే ముందుంది. చెన్నై 16 మ్యాచ్లు గెలవగా, పంజాబ్ 14 మ్యాచ్లు గెలిచింది. ధర్మశాల స్టేడియంలో హోరాహోరీగా రికార్డుల గురించి మాట్లాడుకుంటే, ఇరు జట్లు సమాన స్థానాల్లో ఉన్నాయి. ఇరు జట్లు ఒకదానితో ఒకటి రెండు మ్యాచ్లు ఆడగా ఒక్కో విజయం సాధించాయి. పాయింట్ల పట్టికలో పంజాబ్ కింగ్స్ 10 మ్యాచ్లలో నాలుగు విజయాలతో 8 పాయింట్లతో ఏడో స్థానంలో ఉంది. చెన్నై సూపర్ కింగ్స్ ఇప్పటి వరకు 10 మ్యాచ్లు ఆడగా ఐదు గెలిచి పాయింట్ల పట్టికలో 10 పాయింట్లతో ఆరో స్థానంలో ఉంది. ఐపీఎల్ 2024లో ఆదివారం 53వ మ్యాచ్ పంజాబ్ కింగ్స్, చెన్నై సూపర్ కింగ్స్ మధ్య జరగనుంది. హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాల స్టేడియంలో ఈ మ్యాచ్ జరగనుంది. గత మూడేళ్లుగా పంజాబ్పై తొలి విజయం కోసం చెన్నై జట్టు ఎదురుచూస్తోంది. ఇరు జట్ల మధ్య జరిగిన గత ఐదు మ్యాచ్లో పంజాబ్ నాలుగు మ్యాచ్లో విజయం సాధించగా, చెన్నై ఒక్క మ్యాచ్లో మాత్రమే విజయం సాధించింది. 2024 సీజన్లో 49వ మ్యాచ్లో కూడా చెన్నై 7 వికెట్ల తేడాతో పంజాబ్పై ఓటమిని చవిచూడాల్సి వచ్చింది. అయితే ఈ సీజన్లో చెన్నైపై ఒత్తిడిని కొనసాగించడం పంజాబ్కు కష్టమే. పాయింట్ల పట్టికలో చెన్నై జట్టు 10 పాయింట్లతో ఐదో స్థానంలో ఉండగా, పంజాబ్ 8 పాయింట్లతో ఏడో స్థానంలో ఉంది. ఈరోజు జరిగే మ్యాచ్లో విజయం సాధించడం ద్వారా చెన్నై గెలుపు కరువును ముగించి పట్టికలో టాప్ మూడులోకి ప్రవేశించాలని కోరుకుంటోంది. PBKS and CSK head to head records. Punjab Kings versus Chennai Super Kings మధ్య మొత్తం 30 మ్యాచ్లు జరిగాయి. ఇందులో చెన్నై పంజాబ్ కంటే ముందుంది. చెన్నై 16 మ్యాచ్లు గెలవగా, పంజాబ్ 14 మ్యాచ్లు గెలిచింది. ధర్మశాల స్టేడియంలో హోరాహోరీగా రికార్డుల గురించి మాట్లాడుకుంటే, ఇరు జట్లు సమాన స్థానాల్లో ఉన్నాయి. ఇరు జట్లు ఒకదానితో ఒకటి రెండు మ్యాచ్లు ఆడగా ఒక్కో విజయం సాధించాయి. ఇరు జట్ల ప్రాబబుల్ ప్లేయింగ్ 11. Chennai Super Kings: Ajinkya Rahane, Ruturaj Gaikwad, captain, Daryl Mitchell, Moeen Ali, Shivam Dube, Ravindra Jadeja, MS Dhoni, keeper, Sameer Rizvi, Shardul Thakur, Richard Gleeson, Tushar Deshpande, Mukesh Choudhary. Punjab Kings: Jonny Bairstow, Prabhsimran Singh, Rilee Rossouw, Sam Curran, captain, Jitesh Sharma, keeper, Shashank Singh, Ashutosh Sharma, Harpreet Brar, Kagiso Rabada, Harshal Patel, Rahul Chahar.